Hi friends, welcome to our channel Telugu Muchata. Urvasi Rautela ఈ బాలీవుడ్ నటి గురించి తెలుగు ప్రేక్షకులకు కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటించిన వాల్తేరు వీరయ్య సినిమాలో "Boss where is the party" అని స్పెషల్ సాంగ్ లో చిరు సరసన నటించి ఎంతో క్రేజ్ ను సంపాదించుకున్నారు. అలాగే అక్కినేని అఖిల్ హీరోగా నటించిన ఏజెంట్ సినిమాలో కూడా ఆడి పాడారు. అయితే ఈమె తెలుగులోనే కాకుండా తమిళంలో కూడా నటించి మెప్పించారు. అయితే తాజాగా ఈ ముద్దుగుమ్మ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఫిబ్రవరి ఇరవై ఐదున ఊర్వశి పుట్టినరోజు. తన ముప్పైవ బర్త్డే చాలా గ్రాండ్ గా జరుపుకున్నారు. ఊర్వశి బర్త్డే సందర్భంగా గోల్డెన్ కలర్ పూత పూసిన ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం కేకును కట్ చేశారు. తన స్నేహితుడు అయిన యోహో హనీ సింగ్ తో కలిసి ఆమె తన ముప్పైవ బర్త్డే వేడుకలను జరుపుకున్నారు. ఈ పుట్టినరోజు గోల్డెన్ కేక్ కోయడంతో ఈ వార్త సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారిపోయింది. అయితే ఈ బంగారు కేక్ ధర అక్షరాల మూడు కోట్ల రూపాయలని తెలుస్తుంది. అయితే ఈ విషయం తెలుసుకున్న చాలా మంది క్రేజీ కామెంట్స్ చేస్తూ ఆశ్చర్యపోతున్నారు. అయితే ఈ ఇదిలా ఉంటే ఊర్వశి ఫ్యాన్స్ ఆమెకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ కాస్ట్లీ బర్త్డే వేడుక అంటూ క్రేజీ క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.